హాయ్ అందరికి, ఇప్పుడైతే మనకి ఒక మంచి ఛాన్స్ ప్రాపర్టీ తీసుకొచ్చిన. మనకి హుస్నాపూర్ పాశమైలారం దగ్గర అవుతుంది ఇది మనకి ప్రాపర్టీ. 150 స్క్వేర్ యార్డ్స్ లో అయితే మనకి 4 సింగిల్ బెడ్రూమ్స్ అవుతుంది. మనకి జస్ట్ 69 LAKHS లో అయితే వస్తుంది. మనకి 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది మనకి సిబిల్ మంచిగా ఉంటే. లోపల అయితే మనకి రూమ్స్ కూడా అన్ని చూపిద్దాము. చాలా అంటే చాలా మంచి ప్రాపర్టీ. మంత్లీ 26,000 రెంట్స్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ మొత్తం ఫుల్ అయిపోయినాయి రూమ్స్ అయితే. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మొత్తం వీడియో మొత్తం చూడండి, ఒకసారి లోపల రండి. అందరికీ హాయ్. ఇది అన్నమాట మనకి ప్రాపర్టీ అయితే. మనకి ఇదైతే 150 స్క్వేర్ యార్డ్స్లో ఉంది. మనకి 4 సింగిల్ బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి లోపల. మనకి మంచి ప్రాపర్టీ, రీసెంట్లీ కన్స్ట్రక్టెడ్ అనమాట. 69 LAKHS చెప్తున్నారు, ఇంకా మనకి నెగోషియబుల్ కూడా అవుతుంది. మనకి ఆల్రెడీ అయితే అన్ని రూమ్స్ అయితే ఫిల్ అయిపోయినాయి. 26,000 దాకా మనకి రెంట్స్ వస్తున్నాయి అనమాట. ఇది చూసుకోవచ్చు, మనకి ఆల్రెడీ ఇదంతా ఫుల్ ఉందన్నమాట. ఇది హాల్, ఇది మనకి ఇక్కడ కిచెన్ ప్లస్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ మనకి వాష్రూమ్, మనకి ఇది ఒక రూమ్ అనమాట. మనకి సైడ్కి ఇంకా 3 రూమ్లు అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇది మనకి సెకండ్ రూమ్ అనమాట. అన్ని మంచి మెటీరియల్ అనమాట. మనకి టైల్స్ కానీ ప్రతి ఒక్కటి చూసుకోవచ్చు. ఇది కూడా ఒక రూము, ప్లస్ ఇక్కడ మనకి కిచెన్ చిన్న, ఇక్కడ మళ్ళీ ఒకటి, ఇక్కడ మనకి వాష్రూమ్ ఉందన్నమాట. ఇక్కడ మనకి వాష్రూమ్ అండ్ మనకి ఇక్కడ చూసుకోవచ్చు. మనకి ఇక్కడ లో రూఫ్ ఏమన్నా సామాన్ పెట్టుకోవడానికి చాలా మంచి ప్రాపర్టీస్ అనమాట. ఇదైతే 69 LAKHS, ఇంకా మనకి నెగోషియబుల్ కూడా అవుతుంది ఈ ప్రాపర్టీకి అయితే. సో మన కాంటాక్ట్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తా. సో అందరు జల్దీ విజిట్ అయిపోండి, మంచి ప్రాపర్టీ. మనకి ఇక్కడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కూడా దగ్గరనే. ఇది ఇంకొక రూము, అక్కడైతే లాక్ ఉన్నది. అయితే ఇంకొక రూము. సో అన్నీ సేమ్ ఉంటాయి అన్నమాట. మనకి అన్ని రూమ్స్ కలిపి రెంట్ వచ్చేసి 26,000 అయితే వస్తుంది రెంట్ ఇప్పుడు ప్రజెంట్. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే జల్దీ వచ్చేసేయండి. సో మనకి ఇదంతా ఏరియా మంచి గ్రీనరీ, పీస్ఫుల్గా ఉంటుంది అనమాట ఏరియా అంతా చూసుకోవచ్చు. మనకి కంపెనీస్ కానీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఇది మనకి ఇంకా అన్ని దగ్గర. మనకి ఓవరాల్ కూడా 5 కిలోమీటర్స్ ఇక్కడ నుంచి, మనకి తెల్లాపూర్ ఇక్కడ నుంచి 10 కిలోమీటర్స్ చూసుకోవచ్చు. మంచి ఏరియా, మంచి ప్రాపర్టీ, తక్కువ రేట్లో మంచి బెస్ట్ మెటీరియల్ అవుతుంది మనకి. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఇక్కడ చుట్టుపక్కల కూడా చూపిస్తా చూస్తున్నారు కదా. మనకి ఫ్రంట్ నుంచి వ్యూ, మనకి సైడ్ కూడా ఉంది. 150 స్క్వేర్ యార్డ్స్లో మంచి ప్రాపర్టీ. సో అందరూ జల్దీ విజిట్ అయిపోండి, ఎందుకంటే మనకి ఇట్లాంటి తక్కువ రేట్లోనైతే ఎక్కడ రావు. 69 LAKHS చెప్తుండ అన్న జస్ట్. ఇంకా మనకి నెగోషియబుల్ చేసుకోవచ్చు. మనకి ఎంత ప్రైస్ పడుతుందో మీరు ఎంత అనుకుంటారో ఒకసారి కాంటాక్ట్ అయ్యారంటే మనకి ప్రాపర్టీ చూసుకొని మనకి నెగోషియబుల్ చేసుకొని మనకి తీసుకోండి. మంత్లీ 26,000 అయితే రెంట్స్ వస్తున్నాయి. మరి కొన్ని 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది మనకి. మంచి ప్రాపర్టీ, ఎవరు మిస్ చేసుకోకండి, ఇది విజిట్ అయిపోండి. Thank you.